చిత్రం సుమంగళి, పాడింది సుశీల బృందం. కొత్త పెళ్లి కూతురారా, నీ కుడికాలు ముందు మోపిరారా, గుణవతి కులసతీరారా, నువ్వు కోరుకున్న కోవెల కూరారా. కొత్త పెళ్లి కూతురారా, నీ కుడికాలు ముందు మోపిరారా, గుణవతి కులసతీరారా, నువ్వు కోరుకున్న కోవెల కూరారా. కలిమికి కాణాచి నీ పుట్టినిల్లు, చెలిమికి మాగాణి నువ్వు పుట్టినిల్లు, చెలిమికి కలిమికి కాణాచి నీ పుట్టినిల్లు, చెలిమికి మాగాణి నువ్వు పుట్టినిల్లు. ధనమున్నది బలమున్నది నీ ఇంట, మనసున్నది మమతున్నది మా ఇంట. కొత్త పెళ్లి కూతురారా, నీ కుడికాలు ముందు మోపిరారా, గుణవతి కులసతీరారా, నువ్వు కోరుకున్న కోవెల కూరారా. పై మెరుగులు పైడి నగలు లేవు ఇక్కడ, పంతాలు సాధింపులు రావు ఇక్కడ, నిండు మనసుతో చిరునగువు పండునిక్కడ, ఆ పండు వెన్నెలందు దినం పండుగిక్కడ. కొత్త పెళ్లి కూతురారా, నీ కుడికాలు ముందు మోపిరారా, గుణవతి కులసతీరారా, నువ్వు కోరుకున్న కోవెల కూరారా. కన్న తల్లి కన్న తల్లి కన్న మిన్న మీ అత్తగారు, కనిపించే దైవము చేకున్నవాడు. కన్న తల్లి కన్న మన్న మీ అత్తగారు, కనిపించే దైవము చేకొన్నవాడు. కలలన్నీ నిజమౌని కాపురాన, కలలన్నీ నిజమౌని కాపురాన, కలకాలం వెలుగు నీ ఇంటి దీపము. కొత్త పెళ్లి కూతురారా, నీ కుడికాలు ముందు మోపిరారా, గుణవతి కులసతీరారా, నువ్వు కోరుకున్న కోవెల కూరారా.